karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలో శ్రీ ఈశ్వరి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని రెండు వందల మందికి పైగా ఉచిత శిబిరానికి హాజరై వైద్య పరీక్షలు చేసుకున్నారు. అనంతరం అవసరమైన వారికి రక్త, మూత్ర, గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించారు. అలాగే ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈశ్వర్ గ్రామస్తులకు ఆరోగ్యానికి సంబంధించిన పలు సూచనలు అందించారు. మారుమూల గ్రామాల్లో మెరుగైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో క్యాంపు నిర్వహించామని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తమ గ్రామంలో క్యాంపు నిర్వహించడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. గ్రామస్తులు డాక్టర్ ఈశ్వర్ను సాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శివ, బిజిగిరి శ్రీనివాస్, అల్లాడి కార్తిక్, దుబ్బల రమేష్, సాయిప్రియ, పవన్, జింక శివ, రాజేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఈ వైద్య శిబిరంలో దాదాపు రెండు వందల మంది పేషెంట్లు పాల్గొనడం జరిగింది. వారికి పరి తగు పరీక్షలు చేసి ఉచితంగా అవసరమున్న వారికి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు డాక్టర్ శివ, అలాగే రాజేష్, సాయి ప్రియ, తర్వాత మిగిలిన మార్కెటింగ్ బృందం అందరూ పాల్గొనడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి పెద్ద మొత్తంలో పేషెంట్లు వచ్చి దీన్ని సక్సెస్ చేసినందుకు, అయితే వైద్య శిబిరానికి వచ్చారో వాళ్ళకి ఉచితంగా షుగర్ పరీక్ష, బీపీ పరీక్ష, అవసరం ఉన్న వారికి గుండె పరీక్ష కూడా ఉచితంగా చేయడం జరిగింది. దాని తదనుగుణంగా ఒకవేళ లక్షణాలు బయటపడిన వాళ్ళకి, రిపోర్ట్స్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ఈ ఈసారి విపరీతమైన వర్షాల కారణంగా మళ్ళీ వైరల్ జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది. వైరల్ జ్వరాలు అనగా డెంగ్యూ జ్వరం ముఖ్యంగా మన ఏరియాలో ఎక్కువగా విపరీతంగా ప్రబలి మనిషి ప్రాణానికి కూడా చనిపోయే పరిస్థితిని కలుగజేస్తుంది ఆ వైరల్ జ్వరం.